బాబు
బిడ్డ దేవలక్ష్మి, ఏమిటి బిడ్డ?
బాపు ఏనాడు మాత్రం తల్లి చచ్చిపోయినప్పుడు తల్లి చచ్చిపోయిన కానించి నన్ను ఏ ఒక్క రోజు బయటికి పంపిలే, బయటి ప్రపంచాన్ని చూడలే. ఎందుకొరకంటే ఏనాడు మాత్రం నెయ్యో బుక్క పాల బుక్క పెట్టకుండా గాని నన్ను బయటికి పంపించకుండా సాది సవరించి పెంచి పెరిగే సింతెత్తు బిడ్డని చేసిన బాపు. పూల తోట మరి పూలకాడ నాకు మనసు పడ్డ పూల తోటలకు వెళ్ళిపోతానే.
సరే బిడ్డ, ఆడి వాళ్ళకు పూల మీద ప్రేమ. చెప్పని పోయి పూలు పట్టుకొని వచ్చుకోపో బిడ్డ.
సరే మంచిది పర్వాలేదన్నది. తండ్రితో సెలవు పెట్టిందో ఏనాడు పూల తోటల కాడికి వెళ్ళిపోతానా అని నల్ల బొగ్గుకు నెత్తురద్దిన
సింగరానికి సిరలందించిన
అమ్మ చీకటి బతుకు. అరే గలగల గల గల గంట కొట్టన విలవిల పిల్లలు ఉరికి వచ్చి అయ్య తెచ్చిన
సద్దిగుండలు సంబరముతో ఇప్పయోజన
అల్లా
గుళ్ళు రెడ్డలు లేవురా.
అయ్యో చిటికిన మెతుకోల అరే హగ్గి కోసము బొగ్గుకు పోతే కష్టపెట్టిరే కంపెనీ కడుపుల పేగులు ఖరాబైతే అని బెల్లం ముద్దలు నోట్ల పెట్టి అమ్మ కాకి రూపల రాజమ్మ అరనే కాదంటే రాను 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 పూల తోటల కాడ ఏనాడు ఏరు వచ్చినాదో అన్ని పూలు తెంపుకున్నది ఏనాడు ఆ బిడ్డ దేవలక్ష్మి అయినా ఆ తోటలకెళ్ళి తిరుక్కుంటా తిరుక్కుంటా రావంగా తోటల బాయి ఉన్నది.
బాగా నీళ్ళు మొత్తం పాకులు పట్టుండే అవ్వా. మనం వచ్చినాక మనకెంత గోకులు పెడుతుందో అవ్వో.
ఆ ఏడు చెట్టు
నేను చస్తా,
బాయిల కావాలి.
నేను చస్తా, నేను చస్తా.
సావద్దు ఓవా.
పోరి, ఏంది నువ్వు గట్టురుకుతావు?
ఓ దాన్నే గట్ల పట్టి ఎక్కుతాను, నన్ను పడుతుంది అని పోతాను.
ఆయన పట్టుకున్నా కానీ నిన్ను పట్టుకున్నా, నిన్ను వేరే కాడ పడుతుందా?
అంతేనా?
కానీ ఒక మాట, మేము ఏ ఆపద వచ్చి ఈ బాయిలో పడి చస్తాను అనుకుంటాను. మీ అవ్వేమని అన్నదా, మీ అయ్యేమని అన్నదా? ఒకవేళ చేసుకున్న భర్త బాధ పెడితే బాయిలో పడి సద్దామని బావి కాడికి వచ్చిల్లా,
మొగను కూడా వస్తున్నా మొగ తాడు చెప్ప మాకు మొగడు ఎక్కడ మొద్దుగాడు ఎక్కడి.
మొగలేడు ముద్దుగా లేడు.
మా లైఫ్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది. లైఫ్ మొత్తం నాశనం అయిపోయింది నాకు.
ప్రేమించిన వాడే.
అంతేనా?
నా లైఫ్ అయితే మొత్తం డ్యామేజ్ అయింది.
ఏం చేయాలి, డ్యామేజ్ అయిపోయింది. కానీ ఒక మాట, మాది దేవపురి పట్నం, మా రాజు పేరు దేశపతి మహారాజు.
ఏం మాట?
ఆయన పుట్టిన గడియల్లో మేము పుట్టినాం ఇద్దరు. అంటే ముగ్గురు ఒకనాడు బల్లె జాయిన్ అయినాం.
ముగ్గురం
బల్లె జాయిన్ అయిన కంటే ప్రేమించిన ఆయన మేము. కానీ మా వన్ సైడ్ లవ్ అయింది, టూ సైడ్ లవ్ కాదు.
వన్ సైడ్ లవ్ అంటే ఏంటిది?
వన్ సైడ్ లవ్ అంటే ఆయన మేము ప్రేమించినాం. మళ్ళీ తిరిగి నా అందాన్ని చూసి మళ్ళీ ప్రేమిస్తే దీన్ని టూ సైడ్ లవ్ అంటారు. కాబట్టి మమ్మల్ని ప్రేమించలేదు కాబట్టి వన్ సైడ్ లవ్ అయింది. ఒకనాడు ఎదురు కొట్టింది, ఎదురు పాడవాడు ఫుల్ ఎదురు కొట్టింది.
బాగా ఎదురు కొట్టిన
ఇది ఏమని ఎతులు కొట్టిందో?
అది ఇది ఎదురు కొట్టిందంటే 33 అంగి బట్టి తెచ్చి నాకు 60 అంగిలు పెళ్లి చేసుకుంటాను. ఇదాన్ని ఇదన్నాక నేను నేను ఆగేది, నేను ఎదురు కొట్టిన.
ఇది ఆగనే ఆగలే.
నువ్వేమని ఎతులు కొట్టినవే?
3 తులాల ముత్యాలు తెచ్చి మాకిచ్చేది ఉంటే 60 అంగిల కంసపోతే వచ్చి పెళ్లి చేసుకోవడం నేను అన్న.
అబ్బో
అన్నప్పుడు బట్ట తెప్పిస్తే ముత్యాలు తెప్పిస్తే అనగానే తెప్పిస్తే ఉన్నది ఎటు వలిసిన 14 మీటర్ వచ్చింది, 7 అంగిలు ఇది కొట్టింది.
అనంగానే
నేను ముత్యాల పోతే పోయాం కాదు, 7 అంగిలకు అయిపోయినాయి. కానీ మా రాజు ఒక మాట అన్నాడు, మీలాంటి ఆడోళ్ళు ఉంటే నాలాంటి మొగలు నా ఊళ్ళు ఎందరు జరగవుతారు, సరే నా ఊళ్ళో ఉండొద్దు అని ఏదన్నా బాయిలవాడు సావు అన్నాడు. ఆయన బాయిలవాడు సావు అన్నాక చీ ఎందుకు బతుకుపోడు బాయిలవాడు సత్తామని వచ్చినాం.
ప్రేమించిన వాడే, ప్రేమించిన వాడు.
కానీ మా రాజు దేశపతి రాజు అన్నమాట తప్పుడు అబద్ధమాడు, ముందు పెట్టే ప్రాణం వెనక పెట్టాడు, కాళ్ళ ఎప్పుడు వచ్చినా కదిలించేవాడు కాదు. ఆయనకున్న లచ్చలు కోట్ల శ్రీమంతుడు, లచ్చలు ఉన్నాయి కాబట్టి లచ్చల శ్రీమంతుడు కాబట్టి అట్లా ఆశపడ్డాం, అవునన్నా బతకవచ్చు.
ఎలా కొట్టా?
ఆయన
లజ్జలు చూసి ఆశపడం
అయ్యో ఓహో, ఈ మాటకే బాయలవాడి సత్తాను అనుకుంటా లానే,
ఇక ఏం చేస్తావు అది కొట్టే
అంతే.
ఈ ఉత్త మాటకే.
ఈ ఉత్తమ మాట వెనకంత మాట, ప్రేమించిన వాడు చావన్నాక ఉత్తమ మాట అయితే అది.
ఉత్తమాట నగిరి.
అయితే మీరాదు ఏనాడు మాత్రం షరతు కల్లోడా? అప్పుడు మనసు లోపల అనుకున్నది ఏనాడు దేవలక్ష్మి, మీరాదు దండవాడు ధనకుడై మూతి మీద మూసముండి ముట్టి మీద ములతాడు ఉన్నట్టయితే ఒకటే కనపులో మరి నన్ను పెళ్లి చేసుకున్నట్టయితే మీరాదు చూసినా చూడకున్నా ఒకటే కానుపులోన వరాన గంట ముగ్గురు పిల్లలు అంటారమ్మా తల్లులారా. అయ్యా ముగ్గురు పిల్లలు అంటారమ్మా తల్లు. మీరాదు ఒకవేళ నన్ను పెళ్లి చేసుకున్నట్టయితే మీరాదు నన్ను చూసినా చూడకున్నా ఒకటే కానుపులోన వరాన గంట వరపుత్రుల ముగ్గురు పిల్లలా.
నువ్వు అమ్మా
అంటదా?
నేనే ఎదురు.
అబ్బా
బా
కోరు కొడుకు మంచిగా బిడ్డ ఎక్కడ చేస్తుందో
మీదే మీదే.
ఏం చేయాలనుకున్నారు కానీ తక్కువ ఎత్తులు కొట్టే దీని ఎత్తులు పాడుపడ మనం ఎత్తులు కొట్టామంటే దీనికి బాగా ఎత్తులు కొట్టింది.
ఓ తక్కువ
ఇట్లా అంటాయి కదా మన రాజు దశపతి రాజు దీన్ని పెళ్లి చేసుకుంటే దీని ముఖం సూచన చూడకున్న వరాన వరపుత్రుల ఒకటే కాలుపులో ముగ్గురు పిల్లలు కంటాను.
ఏమంటుంది?
కానీ అట్ట కాదే పోవా బిడ్డ ఇదో ఎత్తు కొట్టింది దీన్ని తవ్వాడు ఎత్తు అది కొడితే మానడు ఎత్తులు ఇది కొడితే అడ్డడు ఎత్తులు ఇది కొట్టింది.
ఎట్లా?
దీన్ని తవ్వాడు మై మానడు దీన్ని అట్టాడు. నేను తవ్వాడు మై మానడు దీన్ని అట్టాడు. ఎత్తులు కొట్టాము ఎత్తులు పాడు కాదా?
ఎవడు మనోడు అడ్డడు,
దీన్ని తవ్వాడు ఎత్తులు మై మానడు ఎత్తులు దీన్ని అట్టాడు.
తవ్వడు మనోడు అడ్డడు.
మీ పేరు పేరు అంటే కాదే
నీ కోట వెంకటమ్మ నేను
ఇంకటి
కోట్ల వెంకటమ్మ మేర మంగమ్మ కోట్ల వెంకటమ్మ.
మేర మంగమ్మను నేను.
మా పేరు, నా పేరు, మాది ఇక్కడికి దగ్గర ఢిల్లీ నగరం.
మీ ఇంత మీది ఏ ఊరు?
ఢిల్లీ నగరంలో దేవగురుల బిడ్డ, నా పేరు దేవలక్ష్మి. పూల తోటల కాడ మాకు గిట్ల కలిసింది. ఈ మాట అన్నదని నేను ఎట్లా అన్నానో ఏనాడు మీరు రాసుకొని అట్లా చెప్పురి.
సరే లక్ష్మి నువ్వు ఎట్లా గంటావు?
లక్ష్మి
లక్ష్మి
లక్ష్మి నువ్వు ఎట్లా గంటావు?
ఒక
కంటది మన ఈ పీడ అడ్డేది దాని పోతాను. ఇక మన ఎందుకు కావాలి సత్తుపాడు కూడా ఏ కానీ కనప మనకి ఎవరికైనా తీరాలి కానీ కనపోని
కంట కంటదా మరి? కంట కావచ్చు, బిందె బిందె ఉన్నది కదా.
మీద మీద మనం బతికిన కావాలి, మనం బతికిన కావాలి అంతే.
అంతే, మనం బతకాలి.
దీన్ని తప్పాడు నా మానడు దీన్ని వచ్చాడు.
మన బిడ్డ
ఏ చెప్పురే.
పోయే పటంప ఊరికి ఊరికి ఉత్తరాన ప్రాణ మరి
ఈ ముచ్చట ఏం చెప్పరా చూడమ్మా. ఊరొక ఉత్తరాన ఊడల మరి చందనాల సులోచనాల రాజపుర మీరు చందనాల సులోచనాల ఊడాల మరి కింద గౌరెలి గుట్టో చందనాల సులోచనాల రాజపుర మీరు చందనాల సులోచన కోరెల్లి పుట్టలోన కోడెలగన్నా చందనాల
మరి కింద చందనాల సులోచనాల రాజ అయిన కోడలగన చందనాల సులోచనాల రాజ మీరు చందనాల సులోచన
అది ముగ్గురు 36 గుడ్లు పెట్టానా చందనాల సులోచనాల రాజపుర మీరు చందనాల సులోచనాల అది నలుగురికి 46 గుడ్లు పెట్టానా చందనాల సులోచనాల రాజపుర మీరు చందనాల సులోచనాల.
36 గుడ్లు పెట్టేనా చందనాల సులోచనాల రాజబ్రహ్మీలో చందనాల
ఓ డోలోడా వెనక ఊతాను చూస్తారా
నీకేమున్నాయమ్మా వెనక బంపర్ లేవు, ముందర ఇండికేటర్ లేవు, నీకుంటే కదా.
కొద్దిగా ఊతాడు ఎవరా? సూర్యుడు చంద్రుడు దూరమనంగో చందనాల
చందనాల సులోచనాల రాజబ్రహ్మీలో
చందనాల సులోచనాల కచేరు వేడి కల్లా రానవచ్చనా చందనాల సులోచనాల చందనాల సులోచనాల
రాజబ్రహ్మీలో చందనాల
అదే కచ్చబెరికి ప్రాణం వచ్చినారు. అయ్యా దేశపతి
ఏ కోమట్ల వెంకటమ్మ మీర మంగమ్మ మిమ్మల్ని బాయిల పడిస్తామన్నా మళ్ళీ ఎందుకు వచ్చిర్రే?
నువ్వు నాకెందుకు మా బతుకుపాడు బాయిలో సత్తమని బాయిలో కాళ్ళు దాపిన మేము దునుకుదాం.
మరి సాగ మళ్ళీ ఎందుకు వచ్చారు?
ఓ సత్తం అనుకున్న టైముకు అక్కడికి దగ్గర డెలివరీ నగరం అట. బ్రాహ్మణ గురువులింగ బిడ్డ దేవలక్ష్మి అట. బావి కాడికి వచ్చింది. బాయిలో వాటలో కాపాడింది.
ఎందుకో అడిగింది.
మీరు ఎందుకు బాయిలో వాడు సత్తున్నారు అని అడిగింది. అడిగితే జరిగిన చరిత్ర అంతా అక్కడ చెప్పిన ఆమెతో చెప్తా అన్నది.
చెప్పారు.
ఓహో, ఈ మాటకి బాయిలో సత్తారే, ఎవరే మిమ్మల్ని బాయిలో పడమన్నది, మీ రాజుగా దేశపతి రాజు మాట చెప్పురు అన్నది. ఏ మాట వారిని అడిగితే మీ రాజు దేశపతి రాజు నన్ను పెళ్లి చేసుకుంటే నా ముఖం సూచన చూడకున్న వరాన వరపుత్ర ఒకటే కాలంలో ముగ్గురు పిల్లలు కంటున్నదయ్యా.
ఏమాట అంటారా ముగ్గురిని?
కంటే
కానుపుల ముగ్గురిని
కంటే
నేను అవడాల అంటున్నాగానే విన్నా. కానుపుల ముగ్గురికి అంటున్నాగా ఇన్లే. కానుపుల ముగ్గురిని
కంటే
ఒక్క కానుపుల ముగ్గురిని
కంటే ఇనుమున్నాక అంటే
ఇనువంటే ఏంటి
ఇనుమంటే రక్తం.
నీకెత్తారు?
అయ్యో నీకు ఈ ముచ్చట తెలియదు. నా పానం వచ్చేలేకపోతే కరీంనగర్ పోయిన హాస్పిటల్ యాడికి పోతే అన్ని టెస్ట్ చేసి పోయి రోజు కింద బక్క పడుతుంది. ఆపరేషన్ చేస్తే బత్త ఎవడో సత్తే అబ్బో సత్తుపాడు వాడు సత్తువాడు కనబడతారా అని ఆపరేషన్ చేయమని అన్న. ఆపరేషన్ చేయమంటే అన్ని టెస్టులు చేసిండు. ఓ పోరికి మొత్తం ఎన్ని దీపం దీనికి
నీ మానవులు ఇంకా ఫోన్ నువ్వు.
అప్పుడు రావు అప్పుడు పోరి పోరి మొత్తం ఎన్ని దీపం నీకు ఆపరేషన్ బంద్ అన్నాడు.
అప్పుడు అప్పుడు
నేను అడిగిన ఇనుమంటే ఏంది డాక్టర్ అంటే ఓ పోరి ఇనుమంటే రక్తం అని అన్నాడు ఆయన. గప్పు నాకు తెలిసింది ముచ్చట రక్తం అని.
అయితే రక్తం ఉంటే కానుపుల ముగ్గురిని నిజమా?
కంటే కంటే నిజమేనయ్యా.
కానీ ఒక్క మాట, నేను ఢిల్లీ పోయి నగరం పోయి దేవలక్ష్మిని అడుగుతా, మేర మంగమ్మ కోమట్ల వెంకటమ్మ తోడికి ఇట్లా అన్నమాట అని నేను అంటా.
ఓ అడుగు. అను.
దబ్బ నామె నేను అనలేదు అంటది. అన్నప్పుడు మీరు ఏం చేయాలి?
చీ పందై 10 ఏళ్ళు బతకన్నా నందై 4 ఏళ్ళు బతకదు భూమి మీద. అయ్యా మా మాట అబద్ధం అయితే అది మొద్దు.
ఏది మొద్దు?
మధ్యది
నడవ నడవ వస్తున్నా చూడు,
చెద్దరు మొద్దా?
అది మొద్దు. ఆ మొద్దునే మా తలలు పెడతాం. నీ చేతులున్నా చంద్రబాబు మా తలలు తెంపు, ఆ మొద్దుదే కాని
చంద్రవాయుధం దెబ్బ నువ్వు తలకాయ తప్పించుకుంటే
తెగని మొద్దు.
అట్లా.
అంతే ఆ మాట చెప్పారు. వారు వెళ్ళిపోయారు.
అరే పర్వాలేదు చూసినవా గజపతి మహారాజు అబ్బబ్బా దేవలక్ష్మి ఒక గానుపుల ముగ్గురు అంటున్నదాట అని గుప్పుకోని గుర్రం వదిలికి ఢిల్లీ వేరు నగరం వెళ్ళిపోతారా అని చలమనాడు తెలబాయనాడు గుర్రము కూడా పోతా ఉన్నది, రాజు కూడా పోతా ఉన్నాడు, దిక్కే దుమ్ములేస్తా ఉన్నది.
దేవాలోకమందుతున్నది కాలో దుమ్ములెత్తా మోకాలంటి రాళ్ళు గుర్రం నొగ్గువాడ
కాబట్టి
ఒకలాంటి రాళ్ళు పడి పడి దొక్కుతాను, మలకాంటి రాళ్ళు మందవాడ దొక్కబట్టారా. ఢిల్లీ వేరే నగరం వచ్చిండు. బావని గురులింగు గుడిసె వచ్చింది. అయ్యా గురువులింగు,
ఎవరో
గురువులింగు,
బెర్రదాన్ని దుడేసి పెట్టరు.
ఆనాడు బ్రాహ్మణ గురువు అయ్య బ్రాహ్మణయ్యారు ఏ బ్రాహ్మణయ్యారు అయ్య బ్రాహ్మణయ్యారు ఏ బ్రాహ్మణయ్యారు గురిచ ముందు బ్రాహ్మడే బ్రాహ్మణయ్య వస్తాడు. ఏ ఊరు ఉన్నాదో ఏ పల్లె ఉన్నా మణిగొల్ల భూములు ముంగడ ఊరికాడ రాజ్యమే కాడున్నదా నీ దేశమే కాడున్నదా? ఏ ఊరు ఉన్నది ఏ పల్లె ఉన్నది? అయ్యా ఎవరు నా ఊళ్ళో ఇంతకు మీది ఎవరు నాయన?
ఒక మాట. మా ఊరు దేవాపురి పట్నం, నా పేరు దశపతి రాజు. నీకో బిడ్డట కదా, నీ బిడ్డ పేరు దేవలక్ష్మి అట కదా.
అవునయ్యా తెలిసినట్టు మాట్లాడుతున్నా బిడ్డ.
ఇవాళ నీ బిడ్డ దేవలక్ష్మి పూతట వనానికి వచ్చింది అంతే కదా.
నాకు చెప్పే పోయింది తోటకు. అవును
పూతట వనంలో మా ఊళ్ళో ఉన్న మేర మంగమ్మ కోట్లం కడమతులు ఒక్క మాట అన్నదట.
ఏది నా బిడ్డ.
దశపతి రాజు దండివాడు ధనికుడై మూతి మీద మిసముండి మొల మీద మొలదార ఉన్న ఒక సిరిగల్ల మొగోడైతే ఆయన నన్ను లగ్నం చేసుకుంటే నా ముఖం చూసినా చూడకుండా ఒక కానుపుల వరణ ముగ్గురు పిల్లగల్ల అంటున్నదట.
అరే అరే
అగో నీ బిడ్డ గట్ల అన్నదట. నీ బిడ్డ నాకు ఇచ్చి లగ్గం చెయ్యి, ఒక కానుపుల ముగ్గురు కావాలి.
ఏం మాటలయ్యా, నా బిడ్డ అలాంటిది కాదు.
అంతేనా?
నోట్ల నాలుగేళ్ళ నా బిడ్డ దేవలక్ష్మి. ఎవరి ప్రేణకి బుద్ధి ఏ తప్పుడే పోవయ్యా, నా బిడ్డ అలాంటిది కాదు.
ఒక్క మాట అన్నదానేమో నేనంటా, అనలేదని నువ్వంటాను.
ఏమాట
నీ బిడ్డ దేవలక్ష్మిని విలిపి నువ్వు అడుగు. అన్న బాపంటేనేమో నాకు ఇచ్చి లగ్గం చెయ్యి, అనలేదు బాపండి ఎట్లా వచ్చినట్టు గట్ల వెళ్ళిపోతా. నీకు నాకు లేదు ఎవడెందుకు.
అంతే కదా. అడగుతా బిడ్డని అడుగుతా బిడ్డ. బిడ్డ దేవలక్ష్మి
అయ్యో నాన్న రావే నాన్న
అయ్యో నీకన్నా ఎక్కువ
ఎందుకు కొరకు పిలిచినావు బాపు?
నువ్వు ఉన్న కాడ ఉన్న కాడ ఉన్న కాడ ఉన్న కాడ
అయ్యో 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 దెబ్బ బాగా తగులుతుంది, బాగా దెబ్బ తాకుతుంది.
చచ్చిపోతాయ్యా మెల్లకొట్టు.
ఉన్న కాడ ఉండేవి నువ్వు.
ఎందుకే?
వద్దు అంటే పూల పుష్పాలు తోట పోతివి. తోట వెనకాడ మీర మంగమ్మ కోట్లు ఎక్కడమని కలిసినట్టుగా
ఓహో గీరాయకేమా వాళ్ళు కలిసింది.
వాళ్ళు కలిస్తే వాళ్ళతోటి ఏమన్నా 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 ఏమన్నావు
అన్న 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 నేను అన్నా రాజు దేశపతి రాజు ఏనాడు మాత్రం మీ రాజు రేషన్ కల్లుడై దండివాడు ధనకుడై మూతి మీద మీసముండి ముడ్డి మీద మొలతాడున్నట్టయితే మీ రాజు నన్ను పెళ్లి చేసుకున్నట్టయితే మీ రాజు చూసినా చూడకున్నా ఒకటే కానుపులో వరాన ముగ్గురు పిల్లలు అంటారు. అన్నా ఏయ్ అన్నా వింటివారా
అంటే అన్నవా? అంటే అన్నవా?
వింటివారా వారి మామ వింటివారా మాటలా వింటివారా వారి మామ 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 వింటివారా వారి మామ. కాన్పూల ముగ్గురిని కాన్పూల ముగ్గురిని కంటనాని వాడరా కాన్పూల ముగ్గురిని
ముగ్గురిని ముగ్గురిని
విన్నావా?
నేను ఆగో ఇంటి వారా ఓరి మామ, ఇంటి వారు
డాడీ
డాడీ, ఓ డాడీ, డాడీ
ఓ ఇది డాడు డాడు ఇది వాడు మామ మామ వాడు ఎవరు చూస్తే మా ఇద్దరిలో నా పెళ్లి కాని పెళ్ళి కలిపాడు మామ అనిపిస్తాడు అని మా ఈ డాడీ కాకి పెట్టి కంటాలే కర్మలో ముగ్గురున్నాడు.
డాడీ కంట డాడీ, ఇది టాటా కంపెనీ.
బాబా పాత కంపెనీ చేసావు మరి.
అంతే కొడుకు అది టాటా కంపెనీ చేస్తుందో పాత కంపెనీ చేస్తుందో. నాయనా దేశపతి రాజా, నా బిడ్డ మాట అన్నదని ఏం చేయాలా తండ్రి?
ఇక నీ బిడ్డ నాకు లగ్గం చేయి కాన్పూల ముగ్గురి అంట.
లగ్గం చేయను ఏమున్నాయ్యా, సంకలం పడితే కార్యం కనబడతాయి.
నువ్వు సంఖ్యలు ఆటకున్నా కనబడుతుంది నీ కార్యం.
ఈ చేతులే చేతుల ఇన్ని రోజులు బతికడే కష్టమైందయ్యా.
కరెక్ట్ మాట. రెండు పూలదండలు తెప్పి నీ బిడ్డని దండలు వేసుకుంటావు. పలానా దశపతి రాజు భార్య దేవలక్ష్మి అంటే అంతే చాలు.
అంతే నా ముందు దండలు మార్చుకోమని రెండు దండలు తెప్పించుండు బ్రాహ్మణ గురువుని.
పూలమాలలు ఎప్పుడు తెప్పించిండో గారెడు దండలు చేత పట్టుకున్నారు. పదవు పేరే మీ పల పేరేమో అన్ని మొత్తం మల్లెవాడల్లో మొత్తం పదవు సన్న పలదేవలక్ష్మి మొత్తం మేరల్లో పట్టుని కొట్టు తప్ప అబ్బా సప్పట్ల మీద దుప్పట్ల కింద వచ్చినాయి. మన పెళ్ళి అంటే వీళ్ళకి ఇష్టం లేనట్టు ఎవరు సప్పట్లు కొడతలేరు కదా.
పోయిన అసలే బాధపడకిల్ల 2-3 పార్టీలు ఏర్పడ్డాయి అయ్యా.
రెండు మూడు పాటలు అంటే ఏంటి అవి?
ఓటి కాంగ్రెస్, ఓటి బీజేపీ, ఓటి తెలంగాణ మోపైంది, టిఆర్ఎస్ మోపైంది. నువ్వు
ఇంతకు మనదే పార్టీ అన్నట్టు.
అవ కొట్టినోళ్ళ పాఠ్యం మనది, కొట్టనోళ్ళ పాఠ్యమో కోట్ల వెంకటమ్మది మేరమంగమ్మదేనమ్మా.
అబ్బ వాళ్ళ పార్టీ బాగున్నది కదా.
నువ్వు అసలే బాధపడకు, నీ మెడలో నీ దండెత్తే వీళ్ళందరూ కొడతారు, అసలే బాధపడకు.
అందరు కూడా అంటే వాళ్ళకి దేవుడి చేతులు ఉండద్దా?
ఉన్నాయి ఉన్నాయి, దేవుడిచ్చిన చేతులు ఉన్నాయి.
ఒకవేళ సప్పట్లు కొట్టకపోతే తెరటల కల్లా ఉన్న చేతులు పడిపోతాయి.
నీ పాంచర్
పొద్దుకంగా కోటరిస్తే భర్త చూడు పార్టీ గట్ల మరింది మన పార్టీ.
ఎలక్షన్లు అవును
ఇక దండలు ఎదుర్కొన్నారు.
మావా
డాడీ
మళ్ళా మొదలైంది అయ్యా మామో డాడీ అని. అయ్యా
డాడీ
సరిగా మా ఇంటికి పోతాను.
సరేనా అయ్యా, సాదుకోగా నా బిడ్డ ఒక మాట నాకు.
సరే సరే.
కానీ బిడ్డ దేవలక్ష్మి
డాడీ
ఏమంటావు?
ఏంగంటో టాటా కంపెనీ చేస్తావు పాత
కంటబాపు, ఇది టాటా కంపెనీ.
ఏమో పో బిడ్డ అయ్యా.
రావే దేవలక్ష్మి కానాడు భార్యను తీసుకున్నాడు రాజు దేవతి మహారాజ్. వాళ్ళు ఇద్దరైనా
అయ్యో గతి కొత్తగా ఉగ్రం ఉన్నది.
ఇక్కడ నాలుగు పెట్టకపోయినా దానికి ఆ భార్య భర్త రాను రాను చూడు వాళ్ళ ఊరు దేవపురి భర్త వచ్చినారు. దేవలక్ష్మి అదే మన బంగుళ
అబ్బా గింత మధ్య వచ్చినది
అలా మోరి చెప్పులు మెడగెత్తారు.
ఓ బిడ్డ ఇంకో గంట అయితే గంట దాకా మనదే.
మన
అంతే.
గంట చెప్పాను వాడికి.
దానికి సిల్కే నువ్వు గిటు నేను గిటు
నాకు ఎరికే.
ఓయ్ సిల్కాయలు ముత్తంతున్నాయి ఇవి.
పొలగాళ్ళు పైపు సారు సారి
సిల్కాయలు ముత్తంతున్నాయి బాబాయ్.
అయితే ఎప్పుడు దానిలో ఎత్తుకున్నాడా దేవలక్ష్మిని భవనంలో ఉంచిండు. గజపతి రాజు కత్తిరిగారికి వచ్చిండు. 16 రోజులు కడతా ఉన్నాయమ్మా. 15 రోజుల పొద్దు గడిచింది. ఒకనాడు దశపతి రాజు అనుకున్నాడు, పెళ్లి సంబరమే కానీ నాకు పెన్నో సంబరం లేదు. ఇవాళ ఇంటి పోయినా భార్యను మందర్చన కావాలనుకున్నాడు. భవనాల వేటకి తాను ఎలా ఉన్నాడు? మనకు మిద్దాలు బంగారు మెడలు సూర్యాగిల్లు ధన వేడికి ఎప్పుడు ఏరుకున్నాడు? దేవలక్ష్మి మన పెళ్ళి ఎన్ని రోజులు అవుతుంది?
ఎందుకు విడాకులు ఇస్తావా?
ఆగో నేను రేవు చెప్తిదో రేవు చెప్తే అట్లా కాదా?
ఏందో అబ్బా ఏంది అయితే 15 రోజులు పొద్దు.
ఎన్ని రోజులు అవుతుందని, ఎన్ని రోజులు అవుతుందని అవుతుంది కదా. కాబట్టి మన ఇద్దరు మంచిగా
అబ్బో అమ్మా నువ్వు దగ్గరికి వస్తాను గిట్ల అయితే నేను పెళ్లి చేసుకోపోతున్నావు.
ఏ కష్టకాలాన్ని అనుకున్నావా?
ఏ ఆ కథగా ఇట్లా ఆడుకున్నా ఆడాలనుకున్నా.
చెంపబోడు అంటే శివలకలు ఉత్సవం పోసుకోవాలి.
బాబో ఇటు పోతామంటే చక్కగా వస్తలేదు.
చలికాలం
పెద్ద పెద్ద దాకన్నా పని అవుతుంది. గిట్టప్పుడు ఎక్కువ తిరిగి
అయ్యా పైప్ లైన్ బక్కనట్లు వస్తుంది.
నేను రికా ఉంటాను మీ ఉత్తరకాయకి పెట్టగా నేను రికా ఉంటాను మీ.
ఏ నువ్వు గిట్ల చేస్తే నాకు ఇంకోసారి మాట్లాడు సపరేట్గా కచ్చిరి పోతానా?
ఏ బావా గున్నా గున్నా మామిళ్ళల్లా గున్నా మామిడి తోటల్లా మా పాటేల రావే బావ మండాలి బావల్ల బావల్ల నా బావల్ల నా ఎండి గజ్జల బావల్ల నా పైడి గజ్జల బావల్ల నా ముద్దు ముద్దు బావల్ల బావల్ల నా ముద్దు ముద్దు బావల్ల. ఏ బావా
పొల్ల ముద్దుకునే మాటలు గబ్బు వస్తాను.
అబ్బో మాటలు చేష్టలు కూడా మంచిగా.
రా రా కౌగిలి చేరా రా దోరా నా అందాల బాయన్ను నీవేనురా.
అయ్యో రారా దొరా అందాల రాజా, అయ్యో రారా దొరా అందాల రాజా, నా మగధీరా
మగధీరా
నా బాహుబలి.
బాహుబలి
ఓ రారే అరకచ్చుకున్నాక సిరుగుతారు.
అంటే నేను అంగిని పొందలేదా?
ఏ పట్నాల కాడ వచ్చినాయి అంగిలు.
ఏ ఇవాళ అయితే అన్ని పెట్టినాయి కదా.
అన్నమాట ధర ఒక్కొక్కరికి పట్టాల అంగిలు పెడతారు. అయ్యా
సార్ సార్ తెచ్చుకుంటాను లంచ కొడుకు.
పెద్ద మొబైల్ కూడా తెచ్చుకుంటే
ఆ తిరువాలి వీసింది మన కోసమే, నేను తెలిసయ్యా చేసింది నీ కోసమే. అరే ఆటాడవా సయ్యాటాడవా,
75 ఉన్నట్టున్నది.
ఆటాడవా సయ్యాటాడవా.
బిందెలు బిందులు
అమ్మో నువ్వు తక్కువ నా మగధీర
నా మగధీరా
మెల్లగా మెల్లగా బత్త కింద పడుతుంది.
నా మగధీర బాహుబలి నీవేనురా. అయ్యా కూడిన నాడి కాపురమమ్మ రామ రామ. అయ్యో కాపురాలు ఎయ్యవట్టనే రామ రామ.
కోడినాడు కాపురాలు చేసిండ్రు. రోజులు కడతాను, రోజులు పోయి నెలలు కడతాను, నెలలు పోయి ఏళ్ళు కడతాను. ఊళ్ళో ఉన్న లోకం ఊపుంటుందా? ఏందయ్యా దశపతి రాజా, నువ్వు చిరతగల్లోనివి, నీ భార్య ఒకటే కానుపుల ముగ్గురు పిల్లగల్లగంటున్నది. ముగ్గురు కానీ నీ భార్య ఒక్కరు కూడా కానీ లేదు. ఎన్నడు గంటలే నీ భార్య ముగ్గురు పిల్లగల్లన్నారు. అప్పుడు అనుకుంటే దశపతి రాజు, అరే నిజమే, కానుపుల ముగ్గురి గంట అంటే నేనే పెళ్లి చేసుకున్నా, వరాన గంట వరపుత్తులో ఉన్నది.
అవునవును.
ఈ 2 గంటలు అడిగిన కావాలనుకున్నాడు. మందిని అపరోధి కంటే రాజుకు చిన్నతనం అనిపించింది. తన తన పవనాల వేడిగా చేయండు. బామా దేవలక్ష్మి, ఒక మాటనమ్మా, ఆనాడు కానుపుల ఒక్కరే కానుపుల ముగ్గురు పిల్లగల గంటన్నావు, 7 గంటవే
నాదా ఏ మాట నాదా? అవునవును నాదా, దేవుడి అని పొలం అంటే మాత్రం నా కడుపు పడుతుంది అంటే మాత్రం నాకు సంతానం ఎట్లా కలుగుతుంది నాదా?
ఆనాడంటే కదా నువ్వు చూసినా చూడకున్నా నేను వరాన గంట ముగ్గురు పిల్లగాళ్ళు ఉన్నావు, 7 గంటవు.
అన్న రెండు జీవనాలను మాత్రం బాయిల పడ వాళ్ళ ప్రాణం తీసుకుంటారు, వాళ్ళ జీవనాలను కాపాడాలి. అరే రే వాళ్ళ.